నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో పుష్యమి నక్షత్రంలో బుధుని సంచారం వృషభ రాశి వారికి చూద్దాము. అంటే ఈ పుష్యమి నక్షత్రంలో బుధుని సంచారం వలన చాలా లాభాలు, కొత్త అవకాశాలు, ఇవన్నిటికీ కూడా అవకాశాలు ఉన్నాయి 5 రాశుల వారికి. అందులో ఇప్పుడు ముందుగా వృషభ రాశి వారికి చూద్దాము. అయితే జూన్ 25న 2025 జూన్ 25న బుధుడు ఉదయం 5 గంటలకి ఈ పుష్యమి నక్షత్రంలో ప్రవేశం ఉంటుంది. ఇక పుష్యమి నక్షత్ర అధిపతి శని భగవానుడు. ఈ నక్షత్రం మీద గురుని చంద్రుని ప్రభావం కూడా ఈ నక్షత్రం పైన ఉంటుంది అనేది శాస్త్రంలో చెప్పబడుతుంది. అయితే ఈ బుధ సంచారంలో ఈ వృషభ రాశి వారికి పుష్యమి నక్షత్ర సంచారం బాగా కలిసి వస్తుంది ఈ సంచారంలో అనేది చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ రాశివారు మంచి నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పచ్చు. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది అనేది సూచిస్తుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి అయితే కనుక బాగా కలిసి వస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఉద్యోగస్తులకైతే కనుక ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కానీ, ఆకస్మిక ప్రమోషన్లకి కానీ, ఏదైనా సరే ప్రమోషన్ విషయాలకు సంబంధించి అవకాశాలు కల్పిస్తుంది. ఇక ప్రశాంతకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు అనేది సూచిస్తుంది ఈ సంచారంలో, ఈ బుధ పుష్యమి నక్షత్రంలో సంచారానికి. అయితే ఇక ఇతర గ్రహాల యుతి దృష్టికి కొన్ని మార్పులు ఫలితాలలో ఉండొచ్చు, ఉంటాయి అని కూడా చెప్పాలి ఇక్కడ. అయితే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అంటే కనుక ఈ సంచారం పుష్యమి నక్షత్రంలో బుధ సంచారం అనేది ఈ వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇది సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.